కంబాల శివలీల ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు కంబాల శివలీల ఆధ్వర్యంలో దాసోజు కృష్ణమాచారి, సిహెచ్ లక్ష్మీబాయి, రాజేశ్వరి, శోభారాణి, బండమీది అంజయ్య, భిక్షాల మహేష్ల సహకారంతో శనివారం కనగల్ మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ప్రయాణికులకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శివలీల మాట్లాడారు.
కంబాల శివలీల ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు కంబాల శివలీల ఆధ్వర్యంలో దాసోజు కృష్ణమాచారి, సిహెచ్ లక్ష్మీబాయి, రాజేశ్వరి, శోభారాణి, బండమీద అంజయ్య, భిక్షాల మహేష్ల సహకారంతో శనివారం కనగల్లు మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ప్రయాణికులకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శివలీల మాట్లాడుతూ వేసవికాలం తీవ్రత ఎక్కువగా ఉన్నందున ప్రజలు బయట తిరగకుండా చల్లటి పానీయాలు తీసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, అలాగే ప్రతి ఒక్కరూ తమకు తోచిన విధంగా సమాజానికి సహాయ సహకారాలను అందిస్తూ సేవాభావంతో ఉండాలని తెలియజేశారు.
మా 30 సెకండ్స్ తీసుకో. ఆ? ఆడబెట్టిన.